హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మీకు నేను టమోటో రైస్ చాలా టేస్టీగా, చాలా వెరైటీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా మీరు కూడా తయారు చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. ఒక గిన్నెను తీసుకొని ఒక గ్లాసు బియ్యాన్ని అరగంట నుండి గంట లేదా ఇంకొంచెం ఎక్కువసేపు అయినా నానబెట్టుకుందాం. బాస్మతి రైస్ అయితే నానబెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. గ్లాసు బియ్యానికి నాలుగు టమాటాలను తీసుకొని పైన ఈ విధముగా కట్ చేసి మనకి టమాటాలు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఐదు నిమిషముల పాటు స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. ఇలా టమాటాలను ఉడికించి టమాటా రైస్ ప్రిపేర్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇలా ఉడికించే ముందు మనం ఏడు వెల్లుల్లి రెమ్మలను, ఒక ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటితో పాటు ఉడికించేసుకుందాం. ఇలా ఐదు నిమిషములు ఉడికించిన తర్వాత పైనున్న పీలంతా ఇలా వచ్చేస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసి వాటర్ని వేరే గిన్నెలోకి తీసుకొని మనం మిక్సీ జార్లో వెల్లుల్లిని, ఎండుమిర్చిని, తర్వాత టమాటాను కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్, అంటే టమాటాలు ఉడికించిన వాటర్తో కలిపి గ్లాసున్నర వాటర్ను స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందాం. ఇప్పుడు మనం కొంచెం చల్లారినవి కదా, ముందుగా ఎండుమిర్చిని, వెల్లుల్లిని వేసుకుని తర్వాత ఉడికించిన టమాటాలను కూడా వేసుకుని టమాటా ప్యూరీ తయారు చేసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటో రైస్ తయారు చేసుకునే గిన్నెను తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అవుతూనే ఉంటుంది, టమాటో ప్యూరు మనం పెట్టుకున్న స్టవ్ మీద వాటర్ కూడా మరుగుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన వాటర్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మన దగ్గర హోల్ గరం మసాలా ఏముంటే అవి, ఒక బిర్యానీ ఆకు, కొంచెం కడిగిన కరివేపాకును కూడా వేసుకుని వీటిని రెండు నిమిషముల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని ఫ్రై చేసినట్లయితే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇలా రెండు నిమిషములు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న ఉల్లిపాయలు అయితే రెండింటిని ఇలా చిలికలుగా పెట్టుకొని వేసేసుకొని ఉల్లిపాయలను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడే మనం మూడు పచ్చిమిర్చిని చిలికలుగా పెట్టుకొని ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. మొత్తం టమాటా ప్యూరీ కాకుండా ఇలా ఒక టమాటా ముక్కలు చేసి వేసినట్లయితే మనకు అక్కడక్కడ టమాటా ముక్కలు కనిపిస్తూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనకి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ ఉంది కదా, వెల్లుల్లి, ఎండుమిర్చి, టమాటాలను ఉడికించి తీసుకున్న ప్యూరీని వేసేసుకుందాం. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఈ ప్యూరీని మగ్గించుకొని దీనిలోనే మనకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, వాటిని వాటర్ రాకుండా రైస్ని వేసేసుకునే ముందు మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మరొకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుందాం.
ఇలా బాగా కలిపిన తర్వాత మనం గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, వాటర్ రాకుండా ఆ రైస్ని అంతటిని కూడా ఈ టమాటో మిశ్రమంలో వేసేసుకుందాం. ఈ టమాటా మిశ్రమంలో రైస్ని రెండు నుండి మూడు నిమిషముల పాటు మనం మగ్గించినట్లయితే టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది. ఇలా రైస్ వేసిన తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసుకొని తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని రెండు లేదా మూడు నిమిషముల పాటు టమాటో ప్యూరీలో ఈ రైస్ అంతా కూడా నానినట్లయితే మనకి ఆ ఫ్లేవర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది, చాలా అమోఘంగా ఉంటుంది టమాటో రైసు. ఇలా మొత్తం బాగా కలిసేలా కలిపిన తర్వాత మనం పక్క స్టవ్ మీద వాటర్ని ఉడికించుకుంటున్నాం కదా, ఆ మరుగుతున్న వాటర్ని వేసేసుకుందాం. గ్లాసున్నర వాటర్ గ్లాస్ బియ్యానికి కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ మరొకసారి సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకొని మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషముల పాటు ఉడికించిన తర్వాత మనకి ఈ విధముగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ను బాగా తగ్గించేసుకుని ఐదు నిమిషముల పాటు మగ్గించినట్లయితే మనకి పెర్ఫెక్ట్ టమాటా రైస్ రెడీ అయిపోతుంది. మనం ఎక్కువగా గరిటెతో కలుపుకోకుండా మధ్యలో ఒకసారి చూసి తర్వాత మూతని పెట్టి ఇలా తీసేసినట్లయితే మనకి రైస్ కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉడుకుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం పైన గార్నిష్ కోసం ఫ్రై నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పును వేసుకొని సర్వ్ చేసినట్లయితే అబ్బా ఉంటుంది ఈ టమాటా రైస్, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా రైస్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఈ టమాటా రైస్ని తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా తయారు చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న కాజు వేయడం వల్ల ఈ టమాటో రైసు చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది.